Welcome to R R six News. Please subscribe, like, share and comment.
Bapatla Yogi Vemana Uyyalawada Narasimha Reddy charitable trust మరియు రెడ్డి సేవా మిత్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెడ్డి బంధువుల ఆత్మీయ సమ్మేళనం వ్యాపార ఉద్యోగ అభివృద్ధిపై చర్చా వేదిక డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున Shri Surya Kashi function hall railway station దగ్గర బాపట్లలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, పొన్నపల్లి గ్రామం మాది, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. రెడ్డి బంధువుల ఆత్మీయుల సమావేశ కార్యక్రమానికి మన రెడ్డి సోదరులు అందరూ కూడా ఆహ్వానం ఇవ్వడానికి, ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి మా పొన్నపల్లికి రావడం జరిగింది. పొన్నపల్లి గ్రామం రావడం జరిగింది. రెడ్డి బంధువులు బిజినెస్ గ్రూప్గా ఏర్పాటు చేసి వ్యాపార సంస్థలన్నీ కూడా మన రెడ్లందరూ వ్యాపార సంస్థల్లో ముందుకు రావాలని పార్టీలకు అతీతంగా ఈ గ్రూప్ని ఏర్పాటు చేసి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం వచ్చేసేపాటికి మన గ్రా మన రెడ్లలో చిన్న చిన్న వ్యాపారస్తులు కానించి పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు, బిజినెస్ మ్యాన్లు అందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కలయిక ఏర్పాటు చేసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. బాపట్లలో రైల్వే స్టేషన్ దగ్గర కళ్యాణ మండపంలో ఈ మీటింగు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేను, నాతో పాటు మా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో రెడ్డి సోదరులందరూ కూడా ఆహ్వానించి తీసుకెళ్ళడం జరుగుతుంది. నేను రావడం జరుగుతుంది. మీరందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను. పార్టీలకు అతీతంగా జరిగే ఈ కార్యక్రమానికి మన రెడ్లు అనేవాళ్ళు బిజినెస్లో డెవలప్ అవ్వాలి, ప్రతి వ్యాపార సంస్థ కూడా ముందుకు రావాలని మంచి సంకల్పంతో ఏర్పాటు చేసిన ఈ రెడ్ల ఆత్మీయుల సమావేశ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా కోరుచున్నాను. Thank you.